దాంట్లో రకరకాల పర్సనల్గా వచ్చి రకరకాల మాట్లాడి నేను చెప్తున్నా. ఇప్పుడు పైన ఒకటే ఆయన చదువుతాడు. అరే కొజ్జా నా కొడక, కిందన్నా కనపరిచావా? పైన ఒకటే చదువుతాడంటే కిందన్నా కనపరిచావా? పలాని నెంబర్ది మినహాయింపని కనపరిచావా? మరి ఆ పేద కొన్నటువంటి నూట ముప్పై ఏడు మంది ఎక్కడికి పోవాలి? మాట్లాడితే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? పుట్టుక తండ్రి పుట్టుక, నీ తాత పుట్టుక అందరికీ తెలుసు, తాతకు పుట్టావని చెప్పి అందరికీ తెలుసు, చెప్పుకో. ఇప్పుడు బయట పెడుతున్నా అన్ని. పుట్టుక తండ్రి పుట్టుక, నీ తాత పుట్టుక తెలుసు, అందరూ తెలుసు. అది ఒకసారి గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావు చూడు, నాలుగు కట్టినే తెగ నరకాల్సి వస్తుంది. నేను మాట్లాడింది ఏంది మీ శాసనసభ్యులకి చెప్పండి, ఏం మాట్లాడాను తెలుసుకోండి. ఏం మాట్లాడాను నేను? జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నా బట్ మేము ఖండించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి జరిగిన తప్పును మేము ముందుకు తీసుకొచ్చాం. తప్పుల గురించి మాట్లాడండి. నా పుట్టుక, నేను ఎక్కడో చేసినాను, ఎక్కడి నుంచి వచ్చాను? నేను రాజుపాలెంలో పుట్టాను. రా, నీ ఆస్తులాగా నేనేం తప్పు చేయలేదే, నేనేం దేవస్థాన ఆస్తులు ఆక్రమించుకోలేదే, మరి వచ్చేసి సర్వే నెంబర్లు మార్చి ఆస్తి నేనేం సంపాదించుకోలేదే, షెడ్యూల్ మార్చి నేనేం ఇంకోటి చెప్తా ఇప్పుడు, షెడ్యూల్ మార్చి నేనేం సంపాదించుకోలేదే. తొంభై ఏడు నుంచి నేను వ్యాపారాలు చేస్తున్నా. నా దగ్గర మిషనరీ ఉంది, నీ కాంట్రాక్టర్ని, ప్రొక్లేన్లు ఉన్నాయి, గ్లైడర్లు ఉన్నాయి, ట్రైలర్స్ ఉన్నాయి. వీసీఆర్ ఎక్విప్మెంట్స్ పేరులో ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి నాకు ఉంది. పంతొమ్మిది తొంభై ఇరవై రెండు సంవత్సరాలు బ్రాండ్ షాప్ ఉన్నాయి. లైసెన్స్ కట్టిన బ్రాండ్ షాపులు, నీ పక్కన కూర్చొని బెల్ట్ షాపులు అమ్మే బ్రాండ్ షాపులు కాదు సోదరా. లైసెన్స్లు కట్టి తొంభై ఏడు నుంచి మా గవర్నమెంట్ వచ్చిన వరకు కంటిన్యూ ప్రతి ప్రతి సంవత్సరం ఆరేడు బ్రాండ్ షాపులు మెయింటైన్ చేశారు. వాస్తవం వ్యాపారం చేశా, వ్యాపారం చేశాను నేను. నీలాగా నేను దేవస్థానం ఆస్తులు లేకపోతే సర్వే నెంబర్లు మార్చి ఇంకో చేయలేదే. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడండి. ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు అంటే చెప్పాను కదా, ఇప్పుడు అబ్బకు పుట్టాను తాతకు పుట్టామని చెప్పాను కదా, దానికి ఆన్సర్ చూసుకుని ఫస్ట్. సరే, ఆయన ఇంకో ఆయన కూర్చొని అందరికీ మీరేమైనా అడిగినా కానీ జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఆడ జరిగినటువంటి ప్రెస్ మీట్లో జరిగిన పరిస్థితులను కూడా చెప్తున్నా. ఒక ఆయన వచ్చేసి బ్యాంకు ఎవరైనా లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కొని ఉంటారు కదా అన్నారు. కరెక్ట్, లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కుంటారు. బట్ లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కున్న తర్వాత మొన్న నిన్న కదా మీరు అమ్మింది మళ్ళీ ఇంకో సైటు, వాళ్ళేమో లీగల్ ఓపెన్ తీసుకొని కొన్నారు. మీరు మళ్ళీ వచ్చి తప్పు చేసి తప్పు క్రియేషన్ చేసి మీరు మీరు అమ్మింది మళ్ళీ రెండోది ఎప్పుడు? ఆ పేద మధ్య తరగతి వాళ్ళు కొనుక్కున్నది ఎప్పుడు? వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో కొంటే మీరు మొన్న వారం రోజుల క్రితం మీరు మళ్ళీ వచ్చేసినారు. మళ్ళీ లీగల్ ఓపెన్ తీసుకోండి, ఎందుకు తీసుకోరు? మరి వీపీఆర్ వాళ్ళకి లీగల్ ఓపెన్ వాళ్ళకి అది చూపకుండా ఇచ్చారు వాళ్ళు కూడా. మేమేం చెప్పాం, అమ్మ మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించారు అని చెప్పి ఆ రోజు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానమ్మా, మిమ్మల్ని తప్పుదోవ పట్టించారు. ఈ సర్వే నెంబరు ఈ రోజుకైనా చూడండి, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అధికారాలకు పంపిస్తున్నా, ప్రతి ఒక్కరికి పంపిస్తున్నా. ఈ సర్వే నెంబర్ అన్నా ఒకటే ఒకటే, ఇవన్నా కూడా సవరణ చేయండి, లేదా అదన్నా క్యాన్సిల్ చేయండి. ఏడేం చేసినాడు ఈ షెడ్యూల్లో?
The director of town planning Andhra Pradesh Hyderabad ఇరవై ఆరు పదకొండు రెండు వేల పద్నాలుగున అని చెప్పేసి ఇచ్చినారండి. ఇది షెడ్యూల్ ఇచ్చినాడు. మొన్న ముప్పై రెండు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసినాడు. ఇది దొంగ షెడ్యూల్ అని చెప్పి మళ్ళీ ఈ షెడ్యూల్ మార్చేశారండి. టౌన్ ప్లానింగ్ తీసేశారు దీంట్లో దీంట్లో టౌన్ ప్లానింగ్ చేశారు. దీన్ని అడగండి, ముప్పై రెండు ప్లాట్లు మొన్న కొనుగోలు చేసిన వాళ్ళు, అయ్యా ఇది టౌన్ ప్లానింగ్ అంటే లోపలేస్తున్నారు, ఇది దొంగ ముద్ర అంట, ఇది మాకు వద్దు నాయన, మాకు మాకు వద్దు స్వామి, మేడ మీద మొన్న ఒక లేడీ కేసు పెడితే ఒప్పందం పత్రం రాయించాం, మాకు వద్దు స్వామి అని చెప్పిన తర్వాత మళ్ళా ఇదేమైపోయింది, ఇదే డిటీసీపీ ప్లాన్ ఏమైంది, మళ్ళీ అదే ఆస్తిని మళ్ళా వచ్చేసి తండ్రి కొడుకులు వచ్చేసి ఎవరికి ముప్పై రెండు మందికి మునగా వాళ్ళకైతేనేమి, ఈ యొక్క మురళీరెడ్డి వాళ్ళకైతేనే, వాళ్ళ బంధువులకైతేనే, వాళ్ళ అన్న అన్నదమ్ములకి అక్కజలకి అందరం కలిసి ముప్పై రెండు ప్లాట్లు మనం రిజిస్ట్రేషన్ చేసినారు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఈ దొంగ సర్టిఫికేట్ మాకు పెట్టొద్దంటే మళ్ళీ తీశారు. అంటే ఒకే షెడ్యూల్లో ఒక దాంట్లో ఏమో డిటీసీపీ లేఅవుట్, ఒక దాంట్లో ఏమో మామూలు లేఅవుట్. మరి వాళ్ళు తెలుసుకొని తప్పు తెలుసుకున్న తలకే మళ్ళీ మామూలు లేఅవుట్కి వచ్చారు. ఎవరైనా చేస్తారు ఈ విధంగా? సర్వే నెంబర్ సరే పక్కన పెట్టు, ఈ షెడ్యూల్ ఎవరైనా మార్చగలరా? ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఎవరైనా మార్చగలరా ఈ విధంగా షెడ్యూల్? ఒక దానికి డిటీసీపీ అని చెప్పినారు. డిటీసీపీ అంటే పంచాయతీకి పోయే తలకే ఫోర్టీన్ డిటీసీపీ మా దగ్గర వీళ్ళకి కావాల్సినటువంటి రికార్డులు మా దగ్గర సరైనటువంటి పత్రాలు అంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టేసి రెగ్యులర్ చేసుకోండి అని చెప్పి చెప్పి పంచాయతీ సెక్రటరీ చెప్తా ఉన్నారు. సో దానికి మాకు వద్దు స్వామి, డిటీసీపీ వద్దు, ఇది అబద్ధం అంటే మాకు వద్దని వద్దు నాయన, మమ్మల్ని లోపలేస్తారని చెప్పిన తర్వాత మళ్ళీ డిటీసీపీ పక్కన పెట్టేసి మామూలుగా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ అని పెట్టినారు. దీంట్లో పక్కాగా town director planning Andhra Pradesh Hyderabad వారిచే అనుమతి పొందినటువంటిది అని ఈడ పెట్టున్నారు. సో ఈ రెండింటి గురించి ఒకసారి విచారించండి. ఇప్పుడు కూడా మళ్ళీ అధికారులు చెప్తున్నా, నిన్న జరిగింది ఒక తప్ప, ఇంకా ఇది బ్లైండ్, ఇది ఇంకా చాలా ఒకరికేమో డిటీసీపీ అప్రూవల్, మరొకరికేమో గ్రామ అప్రూవల్. మరి ఏ అప్రూవల్ ఎక్కడుందో మరి భగవంతుడు తెలియాల. మరి ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఒకరు లేడీ కేసు పెట్టిందని ఒక ఒప్పందం పత్రం రాసాం, మాకైతే ఈ ల్యాండ్ మాకు ఈ విధంగా వద్దయా, మేము మీకు ఆల్రెడీ పది కోట్లు ఇచ్చున్నాం కాబట్టి పది కోట్లకు సంబంధించి ముప్పై రెండు ప్లాట్లైనా మాకు డిటీసీపీ అనేది ఓటు తీసేసి పెట్టమంటే పెట్టినారు జనత. మరి ఇక్కడ ఏం చెప్తారు ఇప్పుడు మీ అయితేనేమి మీ పార్టీకి సంబంధించిన మీ నాయకులు దీనికి సమాధానం చెప్పండి.